ఈ నెల పదిహేడవ తేదీ జరిగే రొట్టెల పండుగకు బారాషాహిద్ దర్గా వద్ద పనులు వేగవంతంగా జరుగుతున్నాయని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్గా ముస్లిం మత పెద్దలు మరియు టౌన్ డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేతో పాటు అధికారులు పాల్గొని దర్గా పనులను పరిశీలించారు. అనంతరం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఆదివారం రోజు దర్గా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లు, కమిటీ మెంబర్లతో ప్రమాణ స్వీకారం ఉంటుందని, ఈ ప్రమాణ స్వీకారానికి మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొంటారని తెలియజేశారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహిద్ దర్గా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ జరిగే రొట్టెల పండుగ ఏదైతే ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభమవుతుందో దాదాపు ఐదారు రోజుల పాటు అంగరంగ వైభవంగా లక్షలాది మంది భక్తులతో ఒక జిల్లా ఒక రాష్ట్రం కాదు, దేశ విదేశాల నుంచి అన్ని కులాలు మతాలు ఈ యొక్క రొట్టెల పండుగ బారాషాహి దర్గా సందర్శించి ఆ యొక్క షాహిదుల్ని ప్రార్థించి, అదేవిధంగా ఈ స్వర్ణాల చెరువులో కోరిన కోరికల రొట్టె, ఏ యొక్క కోరికతో రొట్టె పట్టుకుంటామో ఆ కోరిక తీరుతుంది అన్న విశ్వాసం కోట్లాది మందికి ఉంది. అందులో నేను కూడా ఒకడిని. నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది తొలి ఆధ్యాత్మిక పండుగ, ఈ యొక్క బారాషాహి దర్గా రొట్టెల పండుగ. అందుకే అధికార యంత్రాంగం సహాయ సహకారాలతో, మా నాయకుల సహాయ సహకారాలతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దల సూచనలతో, ఏదైతే దర్గా కమిటీ సభ్యుల సూచనలతో, అందరి సూచన సహాయ సహకారాలతో, గతంలో ఎవరైతే ఈ బారాషాహి దర్గాలో ఈ దర్గా కోసం అనేక రకాల కృషి చేశారో వారందరి సహాయ సహకారాలతో, వారి సూచనలతో ముందుకు సాగుతూ ఉన్నాం. గత ఇరవై రోజులుగా ఈ యొక్క నిరంతర ప్రయత్నం సాగుతూ ఉంది. ఎట్టకేలకి పదిహేడవ తారీఖున ప్రారంభమయ్యే బారాషాహి దర్గా రొట్టెల పండుగకి ఏర్పాట్లు సర్వం సిద్ధం. ఆ యొక్క ఏర్పాట్లు సర్వం సిద్ధం అని చెప్పేదానికే ఆ ఏర్పాట్లు మీకు చూపించి మీ అందరికి కూడా తెలియజేస్తాను.
భక్తులందరికీ మనవి చేస్తూ ఉన్నా, పదిహేడవ తారీఖు నుంచి బారాషాహి దర్గాకు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ ఒక్క చిన్న ఇబ్బంది కూడా ఉండదు. అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొవాలని, ఏ ఒక్కరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేరుగా నాకు కానీ దర్గా కమిటీ సభ్యులకి, చైర్మన్కి, అధికారులకి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు అని చెప్పని. రాజకీయ ఫ్లెక్సీలు ఉండకూడదు, ఒక ఆధ్యాత్మిక ధోరణితో ఇక్కడ ఉండాలని చెప్పని. అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసేదానికి అనేక మంది మత పెద్దలు, బారాషాహి దర్గా గతంలో చైర్మన్గా పనిచేసిన వ్యక్తులు, ఈ యొక్క దర్గాతో అనుబంధం వ్యక్తులు అనేక సూచనలు చేశారు. తూచా తప్పకుండా పాటించాలని చెప్పని అందరిని కోరుతూ ఉన్నాను. చాలా మంచి సూచనలు. ఆ సూచనలు ప్రతి ఒక్కరూ కూడా చదివి తెలుసుకోవాలని చెప్పని కోరుకుంటూ, బారాషాహి దర్గాలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల మీద, అనేక రకాల వ్యవహారాల మీద ఇంజనీరింగ్ అధికారులకి ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చా. ఎక్కడ నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడవద్దు. అభివృద్ధి కార్యక్రమాల విషయంలో తాత్కాలిక ఏర్పాట్లు కావచ్చు, పూర్తి స్థాయి ఏర్పాట్లు కావచ్చు, భక్తుల సౌకర్యార్థి కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాలు కావచ్చు, లేదా సర్వాంగ సుందరంగా చేసేదానికి లైటింగ్ ఏర్పాట్లు కావచ్చు, వీటన్నిటిలో కూడా నాణ్యతా ప్రమాణాలు ఎక్కడా రాజీ పడవద్దు. నాణ్యతా ప్రమాణాల్లో రాజీ పడితే ఏ చిన్న పొరపాటు జరిగినా సంబంధిత ఏఈలపై కార్పొరేషన్లో అట్టడుగు స్థాయిలో ఏఈలే పర్యవేక్షించాలి. కాబట్టి ఆ సంబంధిత ఏఈలపై ఈలపై చర్యలు తప్పు, దానిలో రెండు ఆలోచనలు. అదేవిధంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఎక్కడైనా పొరపాటు జరిగినా అధికారుల మీదే చర్యలు కాకుండా ఏదైతే ఆ సంబంధిత కాంట్రాక్టర్లకి ఒక్క రూపాయి కూడా బిల్లు ఇవ్వవద్దని కూడా కఠినంగా చెప్తూ ఉన్నా. దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడవద్దు. రాజీ పడితే అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం అధికారుల మీద చర్యలే కాదు, కాంట్రాక్టర్లకి ఒక్క రూపాయి బిల్లు కూడా చెల్లింపు జరగదు. దీన్ని కూడా గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, ఏదైతే ఈ యొక్క ఉత్సవాలు జరిగే సందర్భంగా, రొట్టెల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ముస్లిం సోదరులు నమాజ్ చేసుకునేదానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో పురుషులకు ఏర్పాటు చేశారు. ఈసారి మన మత పెద్దలందరూ ఒక మంచి ఆలోచన చేసి పురుషులకు ప్రత్యేకంగా, మహిళలు ప్రత్యేకంగా నమాజ్ కార్యక్రమాలకి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో ఉండే అనేక హాస్పిటల్స్ వైద్య సేవలు అందించేదానికి ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేశాయి. అనేక హాస్పిటల్స్ వైద్య సేవలు అందించేదానికి ప్రత్యేకంగా హాస్పిటల్స్ ఏర్పాటు చేశాయి. చుట్టూ ఉండే కళ్యాణ మండపాలకి, ధార్మిక సంఘాలకి, అదేవిధంగా సేవా తత్పరులకి అందరికీ మనం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం చేసే కార్యక్రమాలతో పాటు మీరు కూడా మేము సైతం అంటూ ఆ భక్తులకు అండగా ఉండేదానికి అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి. అన్నదానం కావచ్చు, వారికి కావాల్సిన ఏర్పాట్లు కావచ్చు. అదేవిధంగా ఆర్టీసీ అధికారులు ఇక్కడి నుంచి వెళ్ళిన వ్యక్తులు అటు కసుమూరు దర్గా, ఏఎస్పేట దర్గా ఇవన్నీ కూడా సందర్శించేదానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఆ పండుగ జరిగే రోజుల్లో వర్షాలు రాకూడదని కోరుకుందాం. వర్షాలు వస్తే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని మనవి చేస్తూ, ముఖ్యంగా ఈ చుట్టుపక్కలే అనేక కళ్యాణ మండపాలు ఉన్నాయి. వారందరితో అధికారులు వ్యక్తిగతంగా మాట్లాడతారు. ఖచ్చితంగా వారందరూ కూడా సహకరించాలని చెప్పని, ఆ భక్తులకు అండగా నిలవాలని, ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క దర్గా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా గారిని, అదేవిధంగా సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆదివారం రోజు ఈ యొక్క దర్గా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా గారు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇక్కడ ఉంటుంది ఆదివారం రోజు. దానిలో ఇద్దరు మంత్రులు, అటు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ఆనవ రామనారాయణ రెడ్డి గారు, ఇద్దరు మంత్రులు పాల్గొంటారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు పాల్గొంటారు. ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా నెల్లూరుకు ఇచ్చేస్తున్నారు ఇతరత్ర కార్యక్రమాల మీద. వారికి సమయం ఉంటే వారిని కూడా, అంటే ముగ్గురు మంత్రుల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించేదానికి ఆలోచన చేస్తూ ఉన్నాం.